హలో అండి, ఈరోజు అయితేనా క్లైమేట్ మార్నింగ్ నుంచి చాలా కూల్గా ఉండింది. వర్షం పడుతుందా అని అనుకున్నాను, కన్ఫర్మ్గా అయితే పడింది అనమాట. ఇప్పుడు ఆఫ్టర్నూన్ వచ్చేసి నేను లంచ్లోకి చట్నీ చేస్తాను. చట్నీ చట్నీకి ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఇంకా చేయలేదన్నమాట. అన్నీ రెడీగా ఉన్నాయి. ప్రజెంట్ లైక్ స్వీటీ అయితే ఈ విధంగా రెడీ అయింది. ఈ షర్ట్ వచ్చేసి మొన్న డిమార్ట్లో కొన్నది, సూపర్గా సెట్ అయిపోయింది. ఇంకా ఇలాంటివి మా బాబుకు ఇంకా పాపకి ఇంకా కొన్ని తీసుకుందామంటే టైం అంతా ఇదైపోయింది అనమాట. నెక్స్ట్ టైం అయినా వెళ్ళి తీసుకోవాలి. తల దూగుతా, మా పాప తల దూగించుకోకుండా ఆడుకోవడానికి పోతా అంటది ప్రతిసారి. హాయ్ చెప్పు అందరికీ.
Hi friends.
First time మన ఛానల్ చూస్తున్నట్లయితే వేయించిన చట్నీకి ఘాట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్ ఉండండి, మళ్ళీ మాట్లాడతా నేను. నువ్వెందుకు అట్లా అడుగుతున్నావు? అన్నీ రెడీ చేసుకున్నా అనమాట. ఇక్కడ కరెంట్ పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది పొద్దున్న నుంచి. నేను చట్నీ లేక చేసేదే కొన్ని ఎంచుతా అనమాట. ఈరోజు అంది ఎందుకో ఏమో కానీ ఇంకా కొన్నే ఉన్నాయి. ఈ కొన్నిలో మా పాప సారుకొచ్చి మమ్మీ నాకు కొన్ని, మమ్మీ నాకు కొన్ని అని అని చివరికి అన్ని ఉంటాయి. ఇదేమో మిరపకాయలు ఎక్కువ వేసింటా, మంట వచ్చేస్తుంది. ఈరోజు అయితే రోజు చేసే ప్రాసెస్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. అన్నం కూడా రెడీ అయిపోయింది. మామూలుగా అయితే చట్నీ ఎప్పుడైనా ఉడకబెట్టి చేసేదాన్ని కదా, ఈరోజు అయితే ఆయిల్లోనే వేసిన అనమాట. ఇప్పుడు మా పాప వీడియో షూట్ చేస్తుంది అనమాట. నేను ఏం పని చేసినా హెల్ప్ చేస్తా మమ్మీ అంటది. నాకు ఏ హెల్ప్ వద్దులేమో, అప్పుడప్పుడు వీడియో షూట్ చేయని చెప్తా ఉంటాను. మా లక్కీ నిద్రపోదంటే ఖచ్చితంగా ఈ సౌండ్కి నిద్ర లేసేవాడు. వాడు నిద్రపోలే కాబట్టి సరిపోతుంది. బయట చూడండి, ఇంకా ఈ స్కూల్ ఎప్పుడు తెరుస్తారో ఏమో స్వామి, ప్రశాంతంగా ఉంటుంది. ఏంది ఎంత అల్లరంటే అల్లరి అసలు. ఇప్పుడు ఇప్పుడైతే ఇది మళ్ళీ మిక్సీ పట్టాలా ఫ్రెండ్స్. శనక్కాయ పచ్చడి అయితే ఈరోజు మిక్సీకే వేస్తాను టోటలు. ఎప్పుడైనా సరే శనక్కాయలో ఆడించేసి సెరవలో వేసి ఎనిపేదాన్ని అనమాట. ఈరోజు ఎందుకో ఇంకా డైరెక్ట్ మిక్సీలోనే వేస్తాను, ఎందుకంటే ఈ కరెంట్ ఉంటుంది పోతుంది అందుకనేసి. చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. ఒక అదేంటి వంకాయ అయితే వేసినాను, వంకాయ చట్నీ చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఏది స్వీటీ వెనక్కి తిరుగు, బాగున్నాయి హెయిర్, ఎందుకు డాడీ మళ్ళీ కట్ చెప్పి అంటున్నాడు. ఇట్రా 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 కొంచెం ఇటు తిరుగు, ఇప్పుడు తిరుగు.
మొన్న ఎక్కువ చిక్కు పడుతుందని కట్ చేపించిన ఫ్రెండ్స్. మా ఆయనకి ఎందుకో నచ్చలేదంట. ఆయిల్ పెడితే అంతా రింగులు రింగులు వచ్చేస్తుంది జుట్టు అంతా. బాగానే ఉంది, ఇంకా కట్ చేపి సరిగా లేదు అంటున్నాడు. సరే చూద్దాంలే సరే. ఇంకా ఉత్త చట్నీ ఒకటి ఏం కాదు ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి నిన్న చేసిన ఇదిగో సాంబార్ అయితే ఉందండి. ఇంకా సాంబార్లోకి చట్నీ చేసిన అనమాట. అది సంగతి. ఇంకా సామాన్ల పని కూడా అయిపోయిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంక ఇప్పుడు నేనైతే రెడీ అయిపోవాలి, ఎందుకంటే చిరాకేస్తుంది పొద్దున్నుంచి. ఈ నీళ్ళు నా కోసమే. పొద్దునుంచి ఇంట్లో వేడికి చాలా పని చేసేసిన ఈరోజు, అందుకే ఇంకా ఫుల్ టైర్డ్గా ఉంది మనిషికి కొంచెం. వాడు నొత్తుతూ ఉంటాడు అన్ని నెంబర్లన్నీ. ఇంకా పైన నెంబర్ ఏది ఉంటే దానికి ఫోన్ చేయడమే.
నువ్వు ఏ నీకు ఓకే.
మీ మేడం నెంబరే ఫస్ట్ ఫస్ట్ ఉండేది.
ఇప్పుడు లేదు, వాడు ఇంకో class triple seven double seven.
ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో Afternoon వచ్చేసి వంకాయ చట్నీ చేసిన, అలాగే నిన్న చేసిన సాంబార్ అయితే ఉండింది. సో బంగారం రెడీ అయిపోయినాడు. ఇప్పుడైతే బయట వర్షం పడుతుంది. ఇంటి బ్యాక్ సైడ్ ఒకటి మల్లె చెట్టు ఉందండి, దానికి అయితే పూలు పూసింటాయి అన్నమాట. అక్కడికి వెళ్ళి మీకు కూడా చూపిస్తాను చూడండి, భలే ఉంటుంది అది.
లూడో, క్రికెట్ ఇవన్నీ ఆడదా ఆడండి అని వాళ్ళ వాళ్ళందరినీ ఏం ఆడదామని ఆలోచించండి అందరూ.
ఎవరిని
ఏం చెప్పాలి అందరూ అంటే
అందరూ అంటే ఎవరు? అది పైకి ఎత్తు, గోడకు గోడకు పెట్టి.
ఏ
ఏ
బల్లి.
ఉన్నీలే, దాంతో ఏం పనింది. ఈ కొంచెం భలే ఉంటుంది కదా స్వీటీ, ఈ గడ్డి ఇదంతా.
ఆడ బొమ్మలు ఉన్నాయి మా కొత్తటి.
వద్దు నాన్న, భలేంది లొకేషన్. సేపటి నుంచి వెయిట్ చేస్తుంది మా పాప, తల దూదురా మమ్మీ, తల దూదురా మమ్మీ. నాకేమో ఏదో ఒక పని ఉంటుంది, ఒకటి పోతే అద్దో ఇడ ఇదిగో జోస్ ఆలుగడ్డలు ఆలుగడ్డలే.
అలుగడ్డ.
ఇదిగో నాన్న, ఇదిగో నీదేలే బుక్కు రాసుకో. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాను. నెక్స్ట్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నాకు బోల్డంత పని ఉందండి. వీడియో అయితే కంటిన్యూ చేయాలనే ఉంది, కానీ మామూలుగా అయితే షార్ట్ వీడియోలు పెడతా ఉంటాను కదా ఎలాగో అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.